తీసుకున్న స్వాములు ట్రైన్ లో ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలని హారతి కర్పూరం వెలిగించకూడదని తోటి ప్రయాణికులకు అసౌకర్యం కలిగించకూడదని తీసుకోవలసిన జాగ్రత్తల గురించి పోలీసు వారు వివరించడం జరిగింది శబరిమల యాత్రదారులు రైలులో ప్రయాణించేటప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకుని ప్రభుత్వ ఆస్తి నష్టం ప్రాణ నష్టం జరగకుండా బాధ్యతాయుతంగా వ్యవహరించాలని రైల్వే పోలీసులు అన్నారు శబరిమల అయ్యప్ప దర్శనంకై కై వెళ్లే అయ్యప్ప దీక్ష తీసుకున్న స్వాములు ట్రైన్లో ప్రయాణం చేసేటప్పుడు ఉదయం నాలుగు గంటల నుంచి ఏడు గంటల మధ్య ట్రైన్ కిందికి దిగి స్నానాలు చేయడం వలన చాలా మందికి దెబ్బలు తగలడం ట్రైన్ పంచువాలిటీకి కూడా ఇబ్బంది అవుతుందని అలా చేయకుండా ఉండాలని ట్రైన్ లో ప్రయాణం చేసేటప్పుడు కర్పూరంతో హారతి అగరబత్తులు నిషేధమని అలా వెలిగించడం వలన ట్రైన్లో నిప్పంటుకునే పెను ప్రమాదం జరుగుతుందని వారు సూచించారు అలా చేయడం చట్టరీత్యా నేరమని శిక్షార్హులు అవుతారని హెచ్చరించారు అలాంటివి చట్ట వ్యతిరేక కార్యక్రమాలు చేయకుండా సంబంధిత అధికారులు శబరిమల వెళ్లే రైళ్లను తనిఖీ చేసి సహకరించాలని శబరిమల వెళ్లే అయ్యప్ప స్వాములకు వారు విజ్ఞప్తి చేశారు మీరు చిన్న విషయమే కదా అనుకుంటా దానికి సంబంధించిన అన్ని జాగ్రత్తలు తీసుకొని చెయ్యొద్దు అంట జాగ్రత్తలు కాదు అసలు ట్రైన్ లో అగ్గి పుల్ల వెలిగించడమే తప్పు అకార్డింగ్ టు సెక్షన్ వన్ సిక్స్టీ ఫోర్ ఇది పనిషబుల్ అఫెన్స్ అండర్ త్రీ ఇయర్స్ లోపల పనిష్మెంట్ వచ్చే అవకాశం ఉంది మీరు జాగ్రత్తలు తీసుకున్నారు మీరు చెప్పొద్దు చిన్న సిలిండరే రాని ఉన్నారు పెట్రోల్ పెట్రోల్ లేకుండా బండి చేయడం అట్లాంటి పెట్రోలే ఎలా చేయండి మీరు నిప్పే

అట్లానే ట్రైన్లో ఏసీ కర్పూరం అది మీరు తీసుకొని పూజలు అవి చేస్తావో అలా చేయొద్దు అట్లానే ఏసీ హ్యాండిల్ ఉంది కదా మీరు పనుకునేటప్పుడు మీకు తెలియకుండా టచ్ చేసి టచ్ చేయడం వల్ల అది కిందకి లాగడం వల్ల మీ ట్రైన్ కూర్చుంటుంది అలా చేయడం వల్ల ట్రైన్ జర్నీ ఆంధ్ర నుంచి కేరళకి చాలామంది స్వాములు మ్యాక్సిమం ట్రైన్ జర్నీలో చూ చూజ్ చేసుకుంటున్నారు మీరు ట్రైన్ జర్నీ చేసేటప్పుడు మార్నింగ్ టైంలో ఫోర్ టు సెవెన్ ఆ టైంలో పూజ చేసుకోవడానికి కిందకి దిగి స్నానాలు అవి చేస్తున్నారు మీరు అలా స్నానాలు చేయడం వల్ల చాలామందికి దెబ్బలు తగులుతున్నాయి అలాగనే ట్రైన్ కూడా ట్రైన్ పంచువాలిటీ కూడా ఇబ్బంది అవుతుంది మీరు అలా దిగి స్నానాలు అవి చేయొద్దు అలాగే ట్రైన్ జర్నీ చేసేటప్పుడు మీరు చాలామంది స్వాములు మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ స్వాములు ఆ కర్పూరం వెలిగించడం ఆ ఆరతి వెలిగించడం అగరబతి అలాంటి పూజలు అన్నీ చేస్తున్నారు ఆ పొగలు ఆ నిప్పు అంటుకొని ట్రైన్ కోచ్కి ఇబ్బంది అయ్యే అవకాశం ఉంది ఆ మంటలు అంటుకొని కోచ్కి ట్రైన్ మొత్తానికి అవి విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో ఆ ట్రైన్ మొత్తానికి అవి వ్యాపించే అవకాశం ఉంది మీరు అందరూ స్వామీజీలందరూ ట్రైన్ జర్నీ చేసేటప్పుడు ముఖ్యంగా ఇలాంటి కార్యక్రమాలన్నీ ఏవి చేయకుండా ప్రశాంతంగా మిగతా ప్యాసింజర్స్ మీరు చేసే సౌండ్స్ వల్ల మిగతా ప్యాసింజర్స్ కూడా డిస్టబెన్స్ జరుగుతుంది కాబట్టి మీరు అలాంటి కార్యక్రమాలు ఏమి చేయకుండా మిగతా ప్యాసింజర్స్కి కోఆపరేట్ చేసి ఆర్పిఎఫ్కి అండ్ జిఆర్పి లోకల్ మా రైల్వే అథారిటీకి సపోర్ట్ చేయాల్సిందిగా మిమ్మల్ని కోరుతున్నారు